హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sujji's World. ఈరోజైతే కమ్మ కమ్మటి ఎంతో రుచికరమైన టేస్టీ ఫుడ్ అండి ఇది, కలాకాండ్ అండి. ఇది ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. మరి ఇది ఎలా చేసుకోవాలో చాలా కష్టం అనుకుంటారు కదా. కొంచెం ప్రాసెస్ అండి, లాంగ్ ప్రాసెస్ ఉంటుంది. అంతేకాని చేసుకోవటం అయితే ఈజీ అండి. కాకపోతే మనం టైం అనేది దీనికి కేటాయించాలి. కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అండి, పంచదార, పాలు, అంతేనండి. ఇంకా ఏమి యాడ్ చేయాల్సిన పని లేదు. చాలా సింపుల్గా అయిపోతుంది. కొంచెం అక్కడ టైం కేటాయించాలి అంతే, టైమే కానీ వేరే అయితే ఇంకేమీ ఉండదండి. చూసారు కదా, ఇలా ఒక గిన్నెలో పాలు పోసుకోవాలండి. ఇవి నాకు వచ్చేసి 1 లీటర్ అండి. నేను వీటిని, ఇవి మనం క్రీమ్ పాలు ఉంటాయి కదండి, మీకు తెలుసు, ప్యాకెట్ పాలల్లో క్రీమ్ మిల్క్ అని ఉంటుంది చూసారా, అవి తీసుకోవాలండి. అవైతే కొంచెం కోవా అనేది మనకు ఎక్కువగా వస్తుంది. పాలను ఇలా ముందుగా బాయిల్ చేసుకోవాలి. ఇలా గంటతో కలుపుకుంటూ బాగా బాయిల్ చేసుకోవాలండి. అయితే అడుగు అంటుతుంది కదండి, సగం బాయిల్ అయిన తర్వాత నేనేం చేశానంటే మా హోటల్లో ఉండే కళాయి తీసుకొని శుభ్రంగా కడుక్కొని, మనం ఏదైనా పాలు పోసి ఇలాంటి ఐటెం చేయాలి అనుకున్నప్పుడు ముందుగా వాటర్తో తడిపి ఆ వాటర్ని పారబోసుకొని తర్వాత పాలు పోసుకోవాలండి. అలా చేయటం వల్ల అడుగంటే ప్రమాదం లేకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, పాలన్నీ ఇలా ఇందులో పోసుకొని మనం చాలా టైం దీనికి కేటాయించాలండి. అంతేకాని ప్రత్యేకంగా దీనికి చేసేదంటూ ఏమీ లేదండి. కొంచెం టైం మాత్రం దీనికి ఇవ్వాలి అంతే. మీరు అక్కడే నిలబడి ఇలా పాలు మరుగుతూ ఉండగా కలుపుతూ కలుపుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఈ స్టేజ్లో అడుగంటే అవకాశం ఉంది. ఇదైతే అసలు ఆ ప్రమాదం తక్కువగా ఉంటుంది కాబట్టి నేనేం చేశానంటే మన ఇంట్లో గిన్నె కాకుండా కొంచెం పెద్ద బాండి అండి ఇది, కళాయి పీస్ తీసుకున్నాను. మా హోటల్లో వాడే కళాయి అండి ఇది. దానివల్ల ఏం జరుగుతుందంటే అడుగంటే ప్రమాదం నాకు తక్కువగా ఉంటుంది కాబట్టి అసలైతే బయట హోటల్లో పొయ్యి మీదే చేసుకోవచ్చు. కానీ మేము హోటల్ క్లోజింగ్ టైం అండి ఇది, అందువల్ల నేను ఇంట్లో చేశాను. నాకు అనిపించింది తర్వాత ఇదేదో హోటల్లో చేస్తే ఇంకా ఈజీ అయ్యేది కదా అని అనిపించింది. కానీ ఎలాగ అలా చేద్దాంలే, ఎలా స్టార్ట్ చేశాను కదా, నార్మల్గా ఇంట్లోకి చేసినట్టు చేద్దాం అనుకున్నాను. కానీ నాకు ఇలా ఐడియా వచ్చిందనమాట, హోటల్లో బాండీ అయితే మనకు అడుగంటకుండా చాలా నీట్గా వస్తుంది కదా అని చెప్పి, ఇంకా సర్లే ఎలాగో మొదలు పెట్టాం కదా అని చెప్పి ఇలా బాండీని పెట్టుకొని పాలు పోసి ఇలా మరిగిస్తూ ఉన్నానండి.
మరిగేటప్పుడు చూసారు కదా, సైడ్స్ మనకి అలా ఫామ్ అవుతూ ఉంటుంది. దాన్ని మీరు ఎప్పటికప్పుడు గంటతో తీసుకొని లోపలికి అనుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. లేకపోతే అది కళాయికి కరుసుకుని కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుందన్నమాట. మళ్ళీ మీకు పాలకోవా రెడీ అవ్వదు. పాలల్లో ఉండే మేగడంతా అలా బయటికి రాకుండా ఎప్పటికప్పుడు మీరు గంటతో కలుపుకుంటూ చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఏమాత్రం మంట ఎక్కువైనా తక్కువైనా ఇబ్బంది అవుతుందండి. మీరు ఎప్పటికప్పుడు దీన్ని ఇలా మేగడంతా లోపలికి అనుకుంటూ మరిగించుకుంటూ అప్పుడప్పుడు హైలో పెట్టుకుంటూ సిమ్లో పెట్టుకుంటూ పాలనైతే బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న స్టేజ్లో చూసారు కదా, పావు వంతు వచ్చిందండి. ఇప్పటికీ మనం పోసిన పాలకి సగానికి పైగా ఇంకిపోయిందనమాట. ఈ పాలల్లో ఉండే కోవా అంతా కొంచెం కొంచెంగా రిలీజ్ అవుతూ ఉంది. చూసారు కదా, ఈ స్టేజ్లోకి వచ్చిందనమాట. ఇప్పుడు నేను ఆ గంట మార్చాను చూసారా, ఇందాకటి దాకా పాలలాగా ఉంది కదండి. ఇప్పుడు దీనికోసం ఇలా మనం అట్టు తీసే గంట ఉంటుంది కదా, దాన్ని తీసుకున్నాను. ఇలా దగ్గరకు వచ్చిన టైంలో షుగర్ వేసుకోవాలండి. షుగర్ అనేది లీటర్ పాలైనా కానీ మనకు కోవా కొంచెమే వస్తుంది కాబట్టి పంచదార అనేది ఇదిగో ఒక కప్పు వేసుకున్నాను. ముప్పావు కప్పు సరిపోతుందండి. ఇలా కోవా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నేను షుగర్ వేసుకొని చూసారు కదా, ఇలా బాగా కలుపుకొని కోవా మనకు కలాకండ్లా వచ్చే వరకు ఇలా కలుపుతూనే ఉన్నానండి. మొత్తానికి చూసారు కదా, ఈ స్టేజ్కి వచ్చేసింది. అయితే మీరు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక స్పూన్ లేదా 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. అది అడుగు పట్టకుండా ఇంకా మీకు గుల్లగుల్లగా వస్తుంది. నా దగ్గర అయితే నెయ్యి అనేది లేదండి, అందుకనే నేను నెయ్యి వేయలేదు. ఓన్లీ నేను వాడింది పాలు అండ్ పంచదార, యాలకుల పొడి కానీ నిమ్మరసం కానీ ఎటువంటి ఇంగ్రీడియంట్ నేను వాడలేదండి. ఈ ప్లేట్కి మాత్రం నా దగ్గర నెయ్యి లేదని చెప్పాను కాబట్టి కొంచెం నా చేతికి ఆయిల్ రాసుకొని కనీసం 4-5 చుక్కలు కూడా పట్టలేదండి. అలా ఆయిల్ రాసేసి ప్లేట్లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేశాను. ఇప్పుడు నేను తీసింది కలాకండ్ వచ్చేసి ఆ కళాయిలో ఉన్న అడుగుది కూడా గట్టిగా లాగేశానండి. ఇంత కష్టపడి చేశాను కదా కోవా, అది కూడా ఎందుకు పోనివ్వాలి అని చెప్పి. అందులో మా ఇంట్లో అందరికీ కోవా అంటే చాలా ఇష్టమండి. ఇలా స్వచ్ఛమైన కోవా దొరుకుతుందండి బయట? దొరకదు కదా. ఇలా స్వచ్ఛమైన పాలతో వచ్చిన పాలకోవా కానీ కలాకండ్ కానీ బయట దొరకదండి మనకు. అందులో పాలపొడి కలుపుతారు లేదా పాలు విరగ్గొట్టి దాంతో కలాకండ్ తయారు చేస్తారండి. ఎప్పుడైనా సరే మనం ఇంట్లో ఇలా చేసుకున్నది చాలా తక్కువ అండి. ఇలాంటివి అసలు బయట దొరకవండి. నేనైతే ఇలా ట్రై చేశానండి. బాదం పప్పుతో డెకరేట్ చేసుకున్నాను. కొంచెం వేడిగా ఉండగానే ఘాటు పెట్టానండి.
నేను రాసిన నాలుగైదు చుక్కల ఆయిల్ కూడా అలా పైకి తేలిందండి. మనం పాలలోనే నెయ్యి ఉంటుందండి, మనం ప్రత్యేకంగా నెయ్యి వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ మనం చివరిలో అడుగంటకుండా ఆ కళాయిలో ఉన్నప్పుడు కొంచెం కొంచెం నెయ్యి వేసుకోవటం వల్ల మనకు అదేంటంటే గుల్ల గుల్లగా ఇంకా టేస్ట్గా పెరుగుతుందండి. అంతేకాని వెయ్యాలి అన్న రూల్ అయితే అస్సలు లేదు. ఫైనల్లీ నా కళాఖండ్ అయితే ఇలా వచ్చేసిందండి. మీకు నచ్చితే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. ఇదిగోండి ఫైనల్లీ నా కళాఖండ్ అయితే ఇలా వచ్చేసింది. తింటే మాత్రం నేను బయట అయితే ఎక్కడా తినలేదండి ఇలాంటి టేస్ట్తో, చాలా బాగుంది. Thank you for watching.